ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. ప్రస్తుతం తిరుమల కొండపై చిరుజల్లులుగా వర్షం పడుతూ ఉంది. పొగ మంచుతో మొత్తం కప్పేసిందండి. ప్రస్తుతం మీరు ఈ వీడియో శ్రీవారి ఆలయం వద్ద ఉన్న వాతావరణాన్ని లైవ్లో చూస్తూ ఉన్నారు. అయితే నిన్నటి నుంచి కూడా తిరుమల కొండపై వాతావరణం అనేది మారడం జరిగింది. నిన్నటి నుంచి చిరుజల్లులుగా వర్షం అయితే పడుతూ ఉందండి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు ఇంకొంచెం ఎక్కువగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. పొగమంచు కూడా అధికంగానే ఉంది. చలి తీవ్రత కూడా అధికంగా ఉందండి. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే తిరుమల స్వామివారి దర్శనాలకు వస్తున్నారో ఆ భక్తులు, మరీ ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయోవృద్ధులు కావచ్చు, చలికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coat, monkey caps, jerkins ఇలా చలికి తగిన జాగ్రత్తలతో తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద ప్రస్తుతం వాతావరణం ఎలా ఉందని మీకు లైవ్లో చూపించడం కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అంటే తిరుమలలో వాతావరణం ఎలా ఉంది, భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే రోజువారీ సమాచారంను, ఇంకా ఏ ఏ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని ఏ తేదీల్లో రిలీజ్ చేస్తారు అనే దాని గురించి, అలాగే ttd నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని, అలాగే three hundred rupees tickets, accommodation, అంగ ప్రదక్షిణం, సీనియర్ సిటిజన్, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, ఇలా అన్ని రకాల టికెట్స్ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ఇన్స్టెంట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. వాటి యొక్క లింక్స్ని ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.
వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగ భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది.
ఇటుపో
భక్తులకు విజ్ఞప్తి. తిరుమల నుండి తిరుపతికి వెళ్ళు ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది.
ఇటుపో లోనకు.
భక్తులకు విజ్ఞప్తి, తిరుమల నుండి తిరుపతికి వెళ్ళే ఘాట్ రోడ్డు నందు పొగమంచు కారణంగా టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు నెమ్మదిగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల.